లోక్సభలో కేంద్ర మంత్రి Niramla Sitharaman ఆర్థిక సర్వే ప్రవేశపెట్టారు. బడ్జెట్కు ముందు రోజు ఆర్థిక సర్వే ప్రవేశపెట్టడం ఒక ఆనవాయితీగా వస్తోంది. కాగా దేశ ఆర్థిక పరిస్థితికి సంబంధించిన అనేక కీలక విషయాలను ఈ సర్వేలో పొందుపరిచారు.
పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. కాగా బడ్జెట్ సమావేశాల్లో భాగంగా 2024-25 ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Niramla Sitharaman లోక్సభలో ప్రవేశపెట్టారు.
With your permission, I rise to lay on the table a copy each of the following papers, Hindi and English version. 1. The Economic Survey 2024-25. The Economic Survey 24-25 Statistical Appendix. Thank you.
सभा की कार्रवाई कल शनिवार 1 फरवरी 2025। गण, जैसा कि आपको समाचार भाग 2 के माध्यम से पहले ही सूचित किया जा चुका है कि माननीय मंत्री जी द्वारा आर्थिक समीक्षा प्रस्तुत किए जाने के पश्चात उसकी प्रतियां मेंबर्स पोर्टल के माध्यम से उपलब्ध करा दी जाएगी।
కాగా ఈసారి Niramla Sitharaman ప్రవేశపెట్టిన ఎకనామిక్ సర్వేలో అనేక ముఖ్యాంశాలున్నాయి. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను దేశ స్థూల జాతీయోత్పత్తి జీడిపి 6.3 నుంచి 6.8%గా ఉండొచ్చు అన్నది ఆర్థిక సర్వేలోని ఒక ముఖ్యాంశం. అలాగే వచ్చే ఏడాది ఆర్థిక పరిస్థితులు మందకొడిగా ఉంటాయన్నది మరొక అంచనా. అలాగే రబీ పంట దిగుబడి బావుంటే ఏడాదిలో మొదటి 6 నెలల కాలంలో ఆహార పదార్థాల ధరలు తగ్గుముఖం పట్టే అవకాశాలున్నాయి. కాగా 2025-26 ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణ భయం తగ్గే అవకాశాలున్నాయని సర్వే వెల్లడించింది. అయితే రాజకీయ అనిశ్చితి పెరిగితే ద్రవ్యోల్బణం పెరిగే అవకాశాలు లేకపోలేదని ఆర్థిక సర్వే పేర్కొంది.
2014 से लेकर अब तक शायद ये पहला पार्लियामेंट का सत्र है कि जिसके एक दो दिन पहले कोई विदेशी चिंगारी नहीं प्रगटी है। विदेश में से आग लगाने की कोशिश नहीं हुई है।
10 साल से, यानी 14 से देख रहा हूं, हर सत्र के पहले शरारत करने के लिए लोग तैयार बैठते थे और यहां उसको हवा देने वालों की कोई कमी नहीं है। ये पहला सत्र मैं पिछले 10 साल के बाद देख रहा हूं कि जिसमें किसी भी विदेशी कोने से कोई चिंगारी नहीं हुई।
ప్రభుత్వ మూలధనం పెరగడం, అలాగే వ్యాపార అంచనాలు మెరుగుపడ్డంతో దేశంలో పెట్టుబడులు పుంజుకుంటాయన్నది ఆర్థిక సర్వే మరొక అంచనా. కాగా 2024-25 ఆర్థిక సంవత్సరంలో 5,853 కిలోమీటర్ల మేర జాతీయ రహదారుల నిర్మాణం పూర్తవుతుందని సర్వే అంచనా వేసింది. అలాగే జల్ జీవన్ మిషన్ పథకం కింద ఇప్పటివరకు దేశవ్యాప్తంగా 12 కోట్లకు పైగా కుటుంబాలకు నల్లాల ద్వారా తాగునీటి సదుపాయం లభిస్తుందని ఆర్థిక సర్వే అంచనా వేసింది. వీటన్నింటితో పాటు వాతావరణ పరిస్థితులు, ఇతర కారణాల నేపథ్యంలో 2024 ఏడాదిలో తయారీ రంగం తీవ్ర ఒత్తిడికి గురైన సంగతి కూడా ఈ సర్వే పేర్కొంది. ఈ నేపథ్యంలో 2024-25లో భారత వృద్ధి రేటు 6.4% పరిమితం కావచ్చన్నది ఎకనామిక్ సర్వే మరొక అంచనా. సహజంగా కేంద్ర బడ్జెట్ సమర్పణకు ముందు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టడం ఎప్పటినుంచో వస్తున్న ఆనవాయితీ. ఆర్థిక సర్వే అంటే దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ముందుగా అంచనా వేసి చెప్పే ఒక సర్వే. గత ఏడాది కాలంలో దేశ ఆర్థిక పనితీరును, అలాగే వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఆర్థికంగా ఎదురయ్యే సవాళ్లను ముందుగా అంచనా వేసి చెప్పే సర్వే అన్నమాట. ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఎకానమిక్ డివిజన్ ఆర్థిక సర్వేను రూపొందిస్తుంది. మొదట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజే ఆర్థిక సర్వేను కూడా సభలో ప్రవేశపెట్టేవారు. అయితే 1960 తరువాత ఈ సంప్రదాయానికి బ్రేక్ పడింది. 1960 తర్వాత బడ్జెట్కు ఒకరోజు ముందు ఆర్థిక సర్వే ప్రవేశపెట్టే ఆనవాయితీ ప్రారంభమైంది.